ఇరువర్గాలదీ పంతమే. ఒకరు ఒకటంటే ఇంకొకరు రెండంటారు. వీరి పంతాల మాట ఏమో కానీ మధ్యలో బలవుతోంది మాత్రం ఏ పాపము తెలియని అమాయక ప్రజలే. అంతకు మించిన సంఖ్యలో కాళ్లు చేతులు విరిగి క్షతగాత్రులుగా మారుతున్న వారు ఉన్నారు. ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. మందుల కొరత వేధిస్తోంది. ఒక రకంగా ప్రపంచంలోని విషాదమంతా అక్కడే ఉందా అన్నంత దైన్యం. ఇది తొమ్మిది నెలలుగా సాగుతున్న ఇజ్రాయెల్-గాజా యుద్ధంలోని పరిస్థితి. ఈ పరిస్థితి చూస్తూ ఉంటే యుద్ధం ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. కారణం, ఓవైపు అమెరికా, ఖతార్ కాల్పుల విరమణకు ముమ్మర ప్రయత్నాలు చేస్తుండగానే ఇజ్రాయెల్ గాజాపై తరచూ భీకరంగా విరుచుకుపడుతూ ఉండటమే. యుద్ధం మొదలైన తర్వాత ఇజ్రాయెల్ ఆదివారం అతిపెద్ద దాడికి పాల్పడింది. మరి అసలు పోరాటంలో ఏం జరుగుతోంది? ఇజ్రాయెల్ ఆగ్రహానికి కారణమేంటి?
గత ఏడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ ఉగ్రవాదులు జరిపిన దాడితో పశ్చిమాసియాలో రగులుతున్న రావణ కాష్టం తొమ్మిది నెలలైనా మండుతూనే ఉంది. యుద్ధానికి కేంద్రంగా ఉన్న గాజా ఇజ్రాయెల్ హమాస్ దాడులు ప్రతిదాడులతో ప్రతినిత్యం రక్తమోడుతూనే ఉంది. తాజాగా ఆదివారం అర్ధరాత్రి గాజాపై ఇజ్రాయెల్ భయంకరమైన దాడి జరిపింది. నగరంపై ఇజ్రాయెల్ దళాలు ముప్పేట దాడి జరిపాయి. హమాస్ ఉగ్రవాదులే లక్ష్యంగా క్షిపణులు, బాంబులతో విరుచుకుపడ్డాయి. ఈ దాడుల్లో పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయినట్లు గాజా అత్యవసర పౌర సేవల విభాగం తెలిపింది. ఇప్పటికీ కాల్పులు కొనసాగుతూనే ఉండటంతో మృతదేహాలను తీసుకురావటం కష్టమవుతోందని వెల్లడించింది. గాజా తూర్పు ప్రాంతంలోని దరాజ టఫాతో పాటు పశ్చిమ ప్రాంతంలో ఉన్న టెల్ అల్ హవా, సర్బా, రిమాల్ ప్రాంతాల్లో కాల్పుల తీవ్రత ఎక్కువగా ఉందని పేర్కొంది. పక్కా ప్రణాళిక ప్రకారం ఇజ్రాయెల్ సేనలు ముందుగానే గాజా సరిహద్దుల్లో ట్యాంకులను మోహరించి యుద్ధ విమానాలను సిద్ధం చేసుకుని ఈ దాడులకు పాల్పడ్డాయి. ఇజ్రాయెల్ తాజా దాడులతో గాజాలో ప్రజల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. మూడు వైపులా శత్రువులు, ఇంకోవైపు సముద్రం. ఇలా ఎక్కడికి వెళ్లినా ప్రమాదం ముంచుకొచ్చే పరిస్థితి ఉండటంతో వారంతా ప్రాణభయంతో బిక్కుబిక్కుమంటున్నారు. ఓవైపు ట్యాంకర్లు బాంబుల మోత మోగిస్తున్నాయి. మరోవైపు ఆకాశం నుంచి పిడుగులు పడినట్లుగా క్షిపణులు ఇళ్లు, రోడ్లపై బీభత్సం సృష్టిస్తున్నాయి. ప్రాణాలు ఎలా కాపాడుకోవాలి, ఎక్కడికి వెళ్లాలంటూ గాజా ప్రజలు దీనంగా ప్రశ్నిస్తున్నారు. ఇజ్రాయెల్ దాడుల్లో పలు బహుళ అంతస్తుల భవనాలు నేలమట్టమయ్యాయి. హమాస్ ఉగ్రవాదుల మౌలిక సదుపాయాలను పూర్తిగా ధ్వంసం చేయటమే లక్ష్యంగా ఆపరేషన్ చేపట్టినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. తమ బలగాలకు ముప్పు తలపెట్టే ప్రమాదం ఉన్న ముప్పై మందిని అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించింది. అక్టోబర్ ఏడు తర్వాత ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఆదివారం జరిపినదే అతి పెద్దదని భావిస్తున్నారు.
యుద్ధ పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఒక ఏరియాలో నార్మల్గా ఏమవుతుందంటే ఏవైతే ఇట్లా స్కూల్స్ ఉంటాయి, మిలిటరీ ఇన్స్టలేషన్స్ మీదనే అటాక్ అవుతుంది. కానీ ఇప్పుడు తొమ్మిది నెలల నుంచి యుద్ధం జరుగుతుంటే అవన్నీ కలిసిపోతాయి, ఏవి క్లియర్గా ఉన్నాయి అని డిమార్కేషన్ ఉండదు. మొన్న జరిగిన దాంట్లో ఒక దగ్గర దగ్గర అరవై స్కూళ్ళలో హెల్త్ క్యాంప్స్ అక్కడ ఉన్నాయి, హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, దాని మీద దాడి జరిగినట్టు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇటువంటి పరిస్థితుల్లో కమ్యూనికేషన్, ఇన్ఫర్మేషన్ వచ్చేది చాలా కష్టం. ఎందుకంటే అక్కడ రవాణా వ్యవస్థ సరిగా ఉండదు, డ్యామేజ్ అయిపోతుంది, కమ్యూనికేషన్ ఫెసిలిటీ సరిగా ఉండవు. కానీ ఆ యుద్ధ సిచ్యువేషన్ నుంచి, థియేటర్ ఆఫ్ వార్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చి చాలా కష్టం. ఎంతవరకు కరెక్ట్ ఉంటుంది, దానికి నంబర్స్ ఏముంటాయి అన్న తెలుసుకోవడం చాలా కష్టం. కాబట్టి చాలా ఇప్పుడు ఒక కష్టమైన పరిస్థితిలో ఉన్నారు. కానీ ముందుకు అమెరికా సౌజన్యంతో, ఎఫర్ట్తో, గ్లోబల్ ఎఫర్ట్తో యుద్ధాలు అవుతున్నప్పుడు దీనికి విరామం ఎలా చేయాలన్నది ఒక డిప్లొమాటిక్ ఛానల్స్ నడుస్తుంటుంది. ఇదే కాక ఇంకో ముఖ్య విషయం ఏముంటుందంటే యుద్ధం అయిన తర్వాత యుద్ధం అయిన తర్వాత ఏ ఏరియాస్లో ఎవరు కంట్రోల్లో ఉంటారు, తర్వాత అక్కడ ఏవైతే United Nations peace keeping effort ఉంటుందో ఎయిడ్ ఎట్లా ఇవ్వగలుగుతారు, ఇవన్నీ కూడా ముందర డిస్కషన్లో ఉంటాయి. దాన్ని బట్టి ఈ డిస్కషన్ నెగోషియేషన్ అవుతున్నప్పుడు ఇవన్నీ కూడా దాంట్లో అజెండాలో ఉంటాయన్నమాట.
వాస్తవానికి ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణకు అమెరికా, ఖతార్, ఈజిప్టు ముమ్మరంగా ప్రయత్నిస్తున్నాయి. కాల్పుల విరమణ చర్చల కోసం అమెరికా విదేశాంగ శాఖ ఉపమంత్రి బార్బరా లీఫ్ ప్రస్తుతం పశ్చిమాసియాలో పర్యటిస్తున్నారు కూడా. C I A director Williams Burns, Israel అంతర్గత వ్యవహారాల అధిపతి రోనర్ బార్ కూడా ఈజిప్టులో ఉన్నారు. ఇజ్రాయెల్ నిఘా విభాగాధిపతి డేవిడ్ బర్నియా బుధవారం ఖతార్కు పయనం కానున్నారు. ఆయన ఖతార్ ప్రధాని, సిఐఏ డైరెక్టర్, ఈజిప్టు నిఘా విభాగం అధిపతితో కాల్పుల విరమణ చర్చలు జరపనున్నారు. ఇలా కాల్పుల విరమణ కోసం ఏర్పాట్లు జరుగుతూ ఉండగానే ఇజ్రాయెల్ ఆదివారం అర్ధరాత్రి దాడులతో విరుచుకుపడింది. చర్చలకు సిద్ధమవుతున్న దశలో ఇజ్రాయెల్ ఇలా దాడులు చేసిన నేపథ్యంలో అవి ఎంతవరకు ముందుకు సాగుతాయి, ఏ మేరకు ఫలప్రదం అవుతాయి అన్న అంశంపై సందేహాలు తలెత్తుతున్నాయి. వాస్తవానికి ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ, బందీల అప్పగింతపై కొన్ని నెలలుగా అమెరికా, ఖతార్, ఈజిప్టు దేశాలు ప్రయత్నించి మధ్యవర్తిత్వం వహించేందుకు ముందుకొచ్చాయి. అయితే దాడులను ఆపాలంటూ హమాస్ చేసిన విజ్ఞప్తిని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తిరస్కరించడంతో చర్చల ప్రక్రియకు ఆటంకం కలుగుతూ వస్తోంది. తక్షణమే కాల్పుల విరమణను పాటించాలని ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి చేసిన తీర్మానాన్ని ఇజ్రాయెల్ తిరస్కరించింది. దీనిపై అంతర్జాతీయంగా విమర్శలు వచ్చినా ఇజ్రాయెల్ వెనక్కి తగ్గటం లేదు. అటు కాల్పుల విరమణకు సంబంధించిన అంశాలపై మధ్యవర్తిత్వ ప్రతినిధుల నుంచి తమకు మౌఖిక గ్యారంటీ లభించిందని, అయితే రాతపూర్వక గ్యారంటీ కావాలని హమాస్ కోరుతోంది. ఇంకా ఖైదీల అప్పగింత సహా అనేక ఇతర అంశాల్లో ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఏకాభిప్రాయం లేదు. ఈ పరిస్థితుల్లో కాల్పుల విరమణపై జరగబోయే చర్చలు సఫలం అవుతాయా? అవి జరుగుతున్న సమయంలో ఇజ్రాయెల్ దాడుల్ని ఆపుతుందా అన్నది వేచి చూడాలని విశ్లేషకులు అంటున్నారు.
వచ్చే వారంలో అమెరికా సౌజన్యంతో ఇజ్రాయెల్ ఇంకా హమాస్ మధ్యలో ఏదైతే మాటలు చర్చలు జరుగుతున్నాయో ఈ యుద్ధానికి ఒక విరామం వస్తుందని అనుకున్నారు. అయితే ఈ విరామం వచ్చే ముందే ఆ విరామంలో ఏమనుకున్నారంటే మెయిన్ రెండు ఉద్దేశాలు. ఒకటేమో ఇప్పుడున్నట్టు సీజ్ ఫైర్, అంటే ఎక్కడిదక్కడ యుద్ధం ఆగిపోవాలని ఒకటి, ఇంకోటేమో హమాస్ దగ్గర ఉన్న హాస్టేజెస్, ఇజ్రాయెల్ హాస్టేజెస్ ఉన్నారో వాళ్ళని రిలీజ్ చేయడం అని. అయితే ఈ ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఇట్లా ఇజ్రాయెల్ అటాక్ చేయడంలో దీంట్లో తెలిసేది ఏంటంటే హమాస్ మీద ప్రెషర్ వేయడం, అంటే నెగోసియేషన్ కోసం యుద్ధం జరిగినప్పుడు ఎవరు కొంచెము ఎక్కువ స్ట్రాంగర్ పొజిషన్లో ఉన్నారనుకోవడం చేయడానికి కోసం ఇటువంటి జరుగుతుంటాయి. అయితే వచ్చే వారము ఏదైతే ఈ చర్చలు జరుగుతున్నాయో దానికి కొంచెము ఇది ఇబ్బందికరంగానే ఉన్నదంటూ అనిపిస్తున్నది.
అటు ఇజ్రాయెల్ దాడులు జరుపుతున్న గాజాలో చాలా దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి. అక్టోబర్ ఏడున యుద్ధం మొదలైన నాటి నుంచి ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మరో ఎనభై ఎనిమిది వేల మంది గాయపడ్డారు. వేలాది భవనాలు దెబ్బతిన్నాయి. ఇవి గాజా ఆరోగ్య శాఖ లెక్కలు. అయితే మృతుల సంఖ్య ఒక లక్ష ఎనభై ఆరు వేలు దాటి ఉంటుందని లాన్సెట్ నివేదిక తెలిపింది. గాజా ఆరోగ్య శాఖ శిథిలాల కింద ఉన్న మృతదేహాలను లెక్కలోకి తీసుకోలేదని పేర్కొంది. ఆరోగ్య సౌకర్యాలలేమి, వ్యాధులు, ఆహార కొరత వల్ల సంభవించిన పరోక్ష మరణాలను కూడా లెక్కించలేదని తెలిపింది. యుద్ధం కంటే ముందు గాజాలో ఉన్న ఇరవై మూడు లక్షల జనాభాలో ఇది ఎనిమిది శాతం అని వివరించింది. యుద్ధంలో దాడుల వల్ల ప్రత్యక్షంగా ఒకరు మరణిస్తే ఆహారం, నీరు, వైద్య సౌకర్యాలలేమి, వ్యాధుల కారణంగా మరో నలుగురు ప్రాణాలు కోల్పోతున్నారని లాన్సెట్ నివేదిక వెల్లడించింది. గాజాలో క్షేత్రస్థాయి వాస్తవ పరిస్థితి కూడా లాన్సెట్ నివేదిక చెప్పినట్లుగానే ఉంది. ప్రజలు శరణార్థి శిబిరాల్లో తలదాచుకుంటున్న వారు ఆహారం, నీరు లేక అల్లాడుతున్నారు. మరికొందరు తలదాచుకునే చోటు లేక రోడ్లపైనే ఉంటున్నారు. బాధితులకు సాయం చేస్తున్న ఐక్యరాజ్యసమితి సహాయక బృందాలకు నిధులు నిలిచిపోవడంతో సమస్య మరింత పెరిగింది. అంతర్జాతీయ సాయం కూడా అంతంత మాత్రంగానే అందుతోంది. ఆసుపత్రుల్లో మందుల కొరత వేధిస్తోంది. ఇజ్రాయెల్ దాడుల్లో గాయపడ్డ వారికి అత్యవసర చికిత్సలు అందించాల్సి ఉండగా మందులు లేని పరిస్థితి. గాయాల నొప్పి ఓవైపు బాధిస్తుండగా చికిత్స చేసే అవకాశం కూడా లేని పరిస్థితుల్లో బాధితులు హృదయ విదారకంగా ఆర్తనాదాలు చేస్తున్నారు. ఇక అంత్యక్రియలు గాజాలో నిత్యకృత్యంగా మారాయి. ఆప్తులను కోల్పోయిన బంధువుల రోదనలు మిన్నంటుతున్నాయి.
ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ముగియాలంటే ఇప్పుడు కనిపిస్తున్న మార్గాలు కాల్పుల విరమణ కోసం జరిగే చర్చలు సఫలం కావడం, లేదా ఇజ్రాయెల్ వెనక్కి తగ్గడం, హమాస్ దూకుడును తగ్గించుకోవడం. ఇవి జరిగితేనే మారణ హోమం ఆగేది, అమాయక ప్రజల ప్రాణాలు నిలిచేది. లేకుంటే రావణ కాష్టం ఇప్పట్లో ఆరదు. అయితే ఏదో విధంగా యుద్ధమాగాలని, పశ్చిమాసియాలో మళ్లీ శాంతి కుసుమాలు విరపూయాలని యావత్ ప్రపంచం ఆకాంక్ష.